హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఎక్కువ డబ్బులు పెట్టి బయట కొనే పని లేకుండా ఒక కప్పు సుజీ రవ్వతోనే యమ్మీ అయిన గులాబ్ జాములు తయారు చేసుకుందామండి. లోన జ్యూసీగా పైన క్రిస్పీగా ఉంటే యమ్మీ యమ్మీ అయిన గులాబ్ జాముల్ని తయారు చేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఒక కప్పు సుజీ రవ్వను తీసుకోండి. బొంబాయి రవ్వ అని కూడా అంటారు. మీ దగ్గర మెజర్మెంట్ కప్పులు లేకపోతే మీ ఇంట్లో ఉండే కప్పుతోటి ఏదైనా తీసుకోవచ్చండి. నేను ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకున్నాను. కొంచెం అడపాదడపా వేగనిచ్చిన తర్వాత ఒక అరకప్పు పాలు తీసుకుని రవ్వలో పోసేయండి. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగట్టేస్తుంది. ఇప్పుడు ఒక చిటికెడు సాల్ట్ కూడా వేయండి. వేసిన తర్వాత మొత్తం కలిపేసుకోండి. ఎక్కడ ఉండలు ఉండకూడదండి, చాలా సాఫ్ట్గా వచ్చేయాలి. అలా వస్తేనే గులాబ్ జాము సాఫ్ట్గా క్రిస్పీగా వస్తుందండి, లేకపోతే పగుళ్ళు కింద వస్తుంది. అసలు అలా లేకుండా ఇలాగ సాఫ్ట్గా పిండినంతా కలిపేసుకోండి. నేను చూపించిన విధంగా ఈ థిక్నెస్ వచ్చేయాలండి. పిండిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు పంచదార తీసుకోండి. ఒక కప్పు పంచదారకి ఒక కప్పు వాటర్ తీసుకోండి. పంచదార వాటర్ని బాగా ఒకసారి తిప్పేసుకోండి. మరిగిన తర్వాత మనకి పంచదార పాకము ఇలా చేత్తో పట్టుకుంటే తీగలాగా రావాలండి. వస్తే అప్పుడు పాకం రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకోండి. యాలకుల పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ స్మెల్ కూడా బాగుంటుందండి, టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న బొంబాయి రవ్వ ముద్దని సాఫ్ట్గా కొంచెం చేతికి ఆయిల్ పూసుకుని రౌండ్గా గులాబ్ జాముల కింద ఒత్తుకోండి. అలాగా ఒత్తుకుంటూ మనం కలుపుకున్న పిండినంతా బౌల్స్ లాగా చుట్టేసుకోండి. అలాగా సాఫ్ట్గా వచ్చేయాలండి, పగుళ్ళు లేకుండా సాఫ్ట్గా చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ తీసుకుందామండి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న బౌల్స్ని అందులో వేసేసి బ్రౌన్ కలర్ వచ్చేయాలండి. వేసిన వెంటనే తిప్పకండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోండి. నేను చూపించిన విధంగా ఆ కలర్ వస్తే సరిపోద్దండి. లోన కూడా ఉడికిపోయినట్టే. ఇప్పుడు పక్కన తీసేసుకుని మనం ముందుగా తయారు చేసుకున్న పాకాన్ని అందులో పోసేసి 10 నిమిషాల తర్వాత తింటే యమ్మీ యమ్మీ అయిన గులాబ్ జామున్ రెడీ అయిపోయినట్టేనండి. అంతేనండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, నా వీడియో షేర్ చేయండి. ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.